అందరికీ నమస్తే. Welcome to S A S entertainment channel. స్టోరీలోకి వెళ్లే ముందు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక సింహం, నక్క, కోతి మరియు నెమలి ఇంకా రకరకాల జంతువులు ఉండేవి. అందరిలో సింహమే రాజు. అది బలంగా ఉండి ఇతర జంతువులను గౌరవించేది కాదు. దానికి స్నేహమనే మాట తెలియదు. ఒకరోజు సింహం వేటకు వెళ్ళి ఒక ముళ్ళ పొదల్లో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయింది. బయటపడాలి అంటే ఎవరో ఒకరు సహాయం చేయాలి అనుకుంది. అయితే సింహం అంటే అందరికీ భయం కనుక ఎవరూ దగ్గరికి రావడానికి సాహసించలేదు. అప్పుడు సింహం పైకి చూసి ఆశ్చర్యపోయింది. ఒక చిన్న కోతి కొండమీద నుంచి దూకి వచ్చి ఆ ముళ్లను కొరికి విరగ్గొడుతుంది. అది చూసిన నెమలి పైనుంచి తన గూటిని వదిలి వచ్చి ఆ దారిని చూపిస్తుంది. చివరకు నక్క కూడా వచ్చి ముళ్లను పక్కకు లాగి సింహానికి దారి చూపిస్తుంది. సింహం బయటపడి ఆశ్చర్యపోయింది. నేను ఎప్పుడూ మీతో స్నేహంగా ఉండలేదు, అయినా మీరు నన్ను రక్షించారు అన్నది. అప్పుడు కోతి నవ్వుతూ చెప్పింది, అడవిలో బలం కంటే స్నేహం మిన్న. ఏదో ఒకరోజు ఒకరి సహాయం ఇంకొకరికి అవసరం పడొచ్చు అని కోతి చెప్పింది. చూశారా స్నేహం ఎంత గొప్పదో? స్నేహం చేసుకునేవారు ఎన్నడూ ఒంటరిగా ఉండరు. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.